అక్షతలు వేసి నమస్కారం చేసుకున్నామా. నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో విష్ణు ప్రచోదయాత్. మహాదేవ్యై చ విద్మహే లక్ష్మీ ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్.
ఇది మంగళారతి అండి ఇప్పుడు.
ఇంకొకతను చెప్తున్నాను వినండి అని చెప్పి చెప్తూ ఉన్నాడు. పూర్వము ఉల్కాముఖుడు అనేటువంటి ఒక రాజు కలడు. అతడు తన పడవను ఒడ్డునకు పట్టించి రాజు వద్దకు పోయి ఈ విధంగా అడుగుతాడు. ఓ రాజా, నీవు ఇప్పుడు చేస్తునే వ్రతము వివరముగా నాకు తెలుపబోతున్నాను, దయతో నాకు చెప్పు అని అడిగితే, ఆ వైశ్యుడు ఆ విధంగా అడిగితే రాజు ఈ విధంగా చెప్తూ ఉన్నాడు. పోయి పుత్రులను పొందడానికై నేను సత్యనారాయణ వ్రతం చేస్తున్నామని చెప్పి ఆ వ్రతాన్ని చేసేటువంటి విధానాన్ని కూడా చెప్పి అక్కడనే కొద్దిగా దూరంలో పోయి కూర్చుంటాడు. వైశ్యుడు రాజు చెప్పిందంతా విని, ఓ రాజా, నాకును ముఖ్యంగా సంతానం లేదు, కాబట్టి నేను నీ వ్రతాన్ని చేసి సంతానాన్ని పొందుతాను అని చెప్తాడు. పిదప వైశ్యుడు తన వ్యాపారాన్ని పూర్తి చేసుకుని తన స్వగ్రామానికి చేరుకున్నవాడై సత్యనారాయణ స్వామి వ్రత ప్రభావాన్ని తన భార్య అయినటువంటి లీలావతికి చెప్పి ఆమె వింటుండగా కనుక వ్రతం చేస్తామని చెప్పి గుర్తు చేస్తే అందులో అతడు అమ్మాయి వివాహ కాలంలో తప్పక ఈ యొక్క వ్రతాన్ని చేస్తామని అప్పటికి ఆమెకు సమాధానం అని చెప్పి మళ్ళా వ్యాపారానికి బయలుదేరి పట్టణానికి పోతూ ఉన్నాడు. తర్వాత కొంతకాలానికి కళావతికి యుక్త వయసు వచ్చే చూచి ఒక దూతను పిలిచి నీ
మనసారా స్వామిని కొలిచి హారతులీరమ్మ. మనసు అర్పణ చేద్దామా స్వామిని మదిలోనే సత్యనారాయణుని సేవకురారమ్మా. మనసారా
జై ఇందిరారమణ.
నిత్యమంగళ సతతము మము దయగొనుమా సర్వమంగళ ఇంటింటను వెలసిన
దూరం పెట్టు మాది.
అమ్మలగన్నమ్మకు ఆదిశక్తివే.
ఎంతసేపు అయినా రాలే. మీరే అంత అడ్డం ఉంటారు. ఏముండదు, ఏం వడ్డిస్తారు చూడండి పాపం వాళ్ళకు. ఆడక్కడ ఓలిగ ఉంటే వస్తాం అనుకునే వాళ్ళు ఉంటారు కదా.
ఒకసారి పోదాం.